Mukunda Jewelers, first ever factory outlet opening soon in Jubilee Hills.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. హైదరాబాద్లోని చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రాజేందర్ రెడ్డి నగర్లో నివాసం ఉంటున్న తొమ్మిది సంవత్సరాల ప్రశాంత్ అనే వ్యక్తి స్కూల్ యొక్క ఐడి కార్డ్ ట్యాగ్ తోటి తను నివాసం ఉంటున్న ఇంట్లోనే బాత్రూంలో హ్యాంగ్ చేసుకొని చనిపోవడం జరిగింది. అసలు ఎందుకు చనిపోయాడు, దేనికోసం చనిపోయాడు అన్న విషయాలన్నీ కూడా దర్యాప్తు చేస్తున్నారు పోలీసు వారు. కానీ ఇప్పుడు ఈ కేసులో మనము రెండు అంటే రెండు వైపులా కూడా మనం ఆలోచన చేయాలి. ఏదంటే ఇటు తల్లిదండ్రుల వైపు నుంచి వెళ్ళి, అదేవిధంగా స్కూల్ తరపు నుంచి వెళ్ళి కూడా. అతను ఒక ప్రైవేట్ స్కూల్లో ఫోర్త్ స్టాండర్డ్ చదువుతున్నాడు. సో ఆ స్కూల్ యాజమాన్యము, చుట్టుపక్కల ఉన్న పిల్లలు, ఇదంతా కూడా. అయితే మనం ఈ కేసులో దర్యాప్తు ఎలా కొనసాగుతుంది, అసలు ఎలాంటి స్టేట్మెంట్స్ అంతా కూడా రికార్డ్ చేయడం జరుగుతుంది అనే దానిపైన మనం ఒక్కసారి మాట్లాడుకున్నట్లయితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రశాంత్ అనే వ్యక్తి ఏం చేశాడు, ఇమీడియట్గా అంటే బాత్రూంలోకి వెళ్ళేసి స్కూల్ యొక్క ట్యాగ్ తోటి చనిపోవడం జరిగింది, ఆత్మహత్య చేసుకున్నాడు. అది కాసేపటి తర్వాత తల్లిదండ్రులు గ్రహించి పోలీసులకు ఇన్ఫర్మేషన్ అందించారు. పోలీసులు వచ్చేసి దాన్ని వెంటనే చూడడం జరిగింది. చూసిన తర్వాత డెడ్ బాడీని గాంధీ మార్చురికి పంపించ పంపించడం అనేది అక్కడ వరకు చాలా క్లియర్గానే ఉంది. ఇప్పుడు పోలీసులు ఏం చేస్తారంటే ఫస్ట్ ఇంటి దగ్గర నుంచెల్లే వారి యొక్క ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ చేస్తారు. ఎలా అంటే ఇప్పుడు పిల్లోడు చనిపోయాడు, ఎందుకు చనిపోయాడు అంటే ఈ మధ్య కాలంలో పిల్లలు చిన్న విషయానికే చాలా హర్ట్ అవుతున్నారు. హర్ట్ అయిపోయి నేను ఇంకా అసలు అమ్మ వాళ్ళకి ఇష్టం లేదు, చుట్టుపక్కల వాళ్ళకి ఇష్టం లేదు, అసలు నన్ను టీచర్స్ నచ్చట్లేదు అని చెప్పేసి ఆత్మహత్యలు చేసుకోవడం అనేది కామన్గా ఈ రోజుల్లో ఎక్కువగా మనం చూస్తూ ఉన్నాం. అంటే బిల్డింగ్ పై నుంచి కూడా అంత చిన్న ఏజ్లో third floor, fourth floor, fifth floor నుంచి కూడా దూకేసి ప్రాణాలన్నీ కూడా ఈజీగా తీసేసుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ మనము ఏ పోలీసులు ఏమని ఆలోచిస్తారంటే తల్లిదండ్రులు కనుక ఏమైనా అన్నారా అంటే ఆ పిల్లోడు బాత్రూంలోకి వెళ్ళే ముందు తల్లిదండ్రుల మధ్యలో పిల్లోడి మధ్యలో ఏమైనా ఘర్షణ వాతావరణం ఏమైనా జరిగిందా, మీరేమైనా అన్నారా అని చెప్పేసి ఏమైనా టీవీ కోసం కానివ్వండి, లేదు అంటే ఫోన్ కోసం కానివ్వండి, లేదు అంటే ఇంకేదన్నా క్లాస్ రూమ్లో చదవట్లేదా, లేకపోతే టీచర్స్ ఏమైనా మీకు కంప్లైంట్ ఇచ్చారా, దాన్ని ఏమైనా పిల్లలతో డిస్కషన్ చేశారా అనే దానిపైన కూడా మొత్తం ఎంక్వైరీ చేస్తారు. చేసిన తర్వాత లేదు అసలు మేము ఏమనలేదు, మేము కాముగా ఇక్కడే కూర్చున్నాము, తర్వాత తనే వెళ్ళిపోవడం జరిగింది అని చెప్పేసి చెప్పడం. ఇంకా బాత్రూంలోకి వెళ్ళేటప్పుడు ట్యాగ్ ఏమైనా తీసుకెళ్ళేటప్పుడు వీళ్ళు చూసారా, చూసినప్పుడు ఏమైనా అడిగారా, లేదంటే వీళ్ళకి కనిపించకుండా తీసుకొని వెళ్ళడం జరిగిందా, జరిగిన తర్వాత ఎంతసేపటి తర్వాత డోర్ అనేది ఓపెన్ చేయడం జరిగింది, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ జరిగింది, ఇదంతా కూడా ఫస్ట్ తల్లిదండ్రులను అడుగుతారు. అడిగిన తర్వాత వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత అప్పుడు చుట్టుపక్కల ఉన్న నైబర్స్ని అడగడం జరుగుతుంది. ఏమంటే వీళ్ళంతా ఎలా ఉంటారు, ఈ ఫ్యామిలీ ఉండే విధానం ఎలా ఉంటుంది, తల్లిదండ్రులు పిల్ల ఆ పిల్లోడితో ఉండే విధానం ఎలా ఉంటుంది, ఏమైనా కొట్టడం కానివ్వండి, తిట్టడం కానివ్వండి, అరవడం కానివ్వండి, లేదంటే గజమాయించడం కానివ్వండి, ఇలాంటివి ఏమైనా మీరు చూసారా. దాని తర్వాత పిల్లలతో ఆడుకునేటప్పుడు కూడా ఎలా ఉంటాడు పిల్లోడి, I mean ఆనందంగా ఉంటాడా, లేదు అనుకుంటే ఏమైనా మూడ్ స్వింగ్స్లో ఉంటాడా, ఏదన్నా తీసుకున్నప్పుడు అతని యొక్క కోపం ఏమన్నా వస్తుందా, ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా అక్కడ ఎంక్వైరీ చేస్తారు. చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకెక్కడ స్కూల్ దగ్గరికి వెళ్తారు. స్కూల్ దగ్గరికి వెళ్ళేసి స్కూల్లో ఏమైనా ఘర్షణ, ఏమైనా పిల్లలు అతన్ని కామెంట్ చేయడం కానివ్వండి, చదువు విషయంలో టీచర్స్ ఏమైనా అనడం కానివ్వండి, లేదు అంటే మార్క్స్ విషయంలో ఏమైనా మీన్ తగ్గిపోయిందని చెప్పేసి ఏమైనా అందరి ముందు నిలచోబెట్టడం కానివ్వండి, ఇలాంటివి ఏమైనా చోటు చేసుకున్నాయా, అక్కడ ఏమైనా వాతావరణం జరిగిన తర్వాత పేరెంట్స్తో డిస్కస్ చేయలేక ఏమైనా ఇలా ఆ*త్మహ*త్య చేసుకోవడానికి దారి తీసిందా అనే యాంగిళ్లలో కూడా ఇటు రెండు వర్షన్స్ అన్నట్టు, ఇటు పేరెంట్స్ అదే విధంగా స్కూల్ యాజమాన్యం, వీళ్ళిద్దరి స్టేట్మెంట్స్ అనేవి చాలా క్రూషియల్ గా ఇక్కడ మారే అవకాశాలు ఉన్నాయి. ఆ మారిన తర్వాత ఇక్కడ మొత్తం పూర్తి స్థాయిలో తెలిసిన తర్వాత ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది కూడా చాలా కీలకంగా మారుతుంది. ఇక్కడ ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి ఆ*త్మహ*త్య చేసుకునేటప్పుడు అతని యొక్క మెంటల్ స్టెబిలిటీ అనేది చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే కొన్ని కొన్ని సందర్భాలలో ఆవేశంగా తీసుకునేటప్పుడు మన యొక్క మైండ్ లో ఉండే ఏవైతే ఉంటాయో నర్వ్స్ అవన్నీ కూడా చాలా డిఫరెంట్ గా ప్రజెంట్ చేస్తాయి. దాంతో పాటు ఎప్పుడైతే హ్యాపీ మూడ్ లో ఉన్నా, లేకపోతే సాడ్ మూడ్ లో ఉన్నా, డిప్రెషన్ లో ఉన్నా, లేకపోతే బాధలో ఉన్నా, ఇవన్నీ కూడా మనకు అక్కడ మైండ్ మీద చాలా రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. అయిన తర్వాత అప్పుడు ఆ సందర్భంలో ఖచ్చితంగా తెలిసే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి తను బాధకి ఏదో లోనయ్యాడు, లోనై దేనికో బాగా హర్ట్ అయ్యాడు. హర్ట్ అయిన తర్వాతనే ఇక అంత చిన్న ఏజ్లో నైన్ ఇయర్స్ పిల్లవాడు ట్యాగ్ తోటి ఆ*త్మహ*త్య చేసుకోవడం అంటే ఒక్కసారి ఇమాజిన్, ఎంతో కష్టం వస్తే తప్ప మనం చనిపోవాలి అన్న నిర్ణయానికి రాలేము. అంటే ఇంకా నాకు ఇక్కడ నేను బ్రతకలేకపోతున్నాను, నేను ఇదంతా ఇంత ప్రెజర్ నేను తట్టుకోలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు ఇంకా నేను అని చెప్పేసి అనుకున్నప్పుడు మాత్రమే లైఫ్ అనేది క్విట్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ రెండు వర్షన్స్ వింటారు, పిల్లల వర్షన్ వింటారు, అక్కడ స్కూల్లో ఉన్న పిల్లల వర్షన్ వింటారు. వినిన తర్వాత ఇవన్నీ క్యాలిక్యులేషన్ చేసిన తర్వాత ఎవరు నిజంగానే ఏమీ అనలేదు ఆ పిల్లోని అనుకుంటేనేమో అతని యొక్క మెంటల్ స్టెబిలిటీ, ఇప్పుడు నేను చెప్పాను కదా పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చే ఆ యొక్క దాన్ని బట్టేసి దానిపైన అంచనా వేసి ఆ పిల్లోడి యొక్క మెన్ I mean అంటే మూడ్ స్వింగ్స్ అనేవి ఎలా ఉంటాయి, ఆవేశంగా ఉన్నప్పుడు కానీ చిన్నదానికి కానీ రియాక్ట్ అవ్వడం కానీ, సో తను స్వతహాగానే ఇలా చేసుకున్నారు, ఎవరి ప్రమేయం లేదు, ఏదో చిన్న మాటకే హర్ట్ అయ్యాడు అని చెప్పేసి ఉంటుంది. అదే ఎవరైనా I mean అతను ఆ*త్మహ*త్య చేసుకోవడానికి గనుక ప్రలోభ పెడితే, అంటే ఏ నువ్వు అసలు నువ్వు చదవట్లేదు, నువ్వు నాకు ఎందుకు పుట్టావు, నువ్వు చచ్చిపోతే బెటరు, అసలు నీలాంటి పిల్లలు ఎందుకు పుట్టారు అని చెప్పేసి కనుక పేరెంట్స్ ఏమైనా అలాంటి మాటలు అన్నారనుకోండి, వారికి పనిష్మెంట్ ఉండే అవకాశాలు ఉంటుంది. వారిపైన కేసు ఫైల్ చేస్తారు. చేసిన తర్వాత మినిమం వారు ఒక వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ వరకు కూడా జైలు శిక్ష అనుభవించే అవకాశాలు ఉంటాయి. దాంతో పాటు ఫైన్ కూడా వేసే అవకాశాలు ఉంటుంది. ఇకపోతే ఒకవేళ స్కూల్ యాజమాన్యం వాళ్ళు అక్కడ కనుక ఆయన యొక్క ఏదైతే ఉంటుందో చదువు పైన కానివ్వండి, లేదు అంటే మార్క్స్ పైన కానివ్వండి, కామెంట్స్ చేసి అందరి ముందు హేళన చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఆ స్కూల్ ప్రిన్సిపాల్ కానివ్వండి, ఆ క్లాస్లో ఎవరైతే ఆ టైంలో ఉన్న టీచర్ ఎవరైతే ఉంటారో వారిని ప్రస్తుతానికి మొత్తం ఎంక్వైరీ చేసిన తర్వాత సస్పెండ్ చేయడం అనేది జరుగుతుంది. అంటే ఇంకా ఆ పోస్ట్ నుంచి పక్కకు పెడతారు. పెట్టిన తర్వాత ఈ ఎంక్వైరీలో భాగంగా వారిని అంతా చేసిన తర్వాత వారు నిజంగానే ఇలా అన్నారు, పిల్లల అబ్బాయిని చూసి నవ్వడం జరిగింది, దానివల్ల తట్టుకోలేక ఇలా ఆ*త్మహ*త్య చేసుకున్నాడు అని కనుక వారి యొక్క దర్యాప్తులో నిర్ధారణ అయ్యింది అని అంటే ఖచ్చితంగా వారి యొక్క పనిష్మెంట్ కూడా ఉంటుంది. అంటే వారికి కూడా పనిష్మెంట్ ఉంది, వారిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది, వారిని కూడా జైలుకు పంపించే అవకాశాలు ఉంటాయి, వారిపైన కూడా కేసు ఫైల్ అవుతుంది. అంటే ఇలా మొత్తం కూడా చూసుకుంటే ఈ రెండు వేల నుంచి కూడా పోలీసులు ఇప్పుడు ఈ పిల్లాడు ప్రశాంత్ చనిపోయిన దాని పట్ల దర్యాప్తు అనేది కొనసాగిస్తుంది. అంటే కేసు ఎప్పుడైనా కూడా ఇన్ని యాంగిల్స్లో నుంచి వెళ్ళి పూర్తి స్థాయిలో ప్రజెంట్ చేస్తారు. కానీ ఇది ఎక్కువ రోజులు పడుతుందా అంటే పట్టదు. ఎందుకంటే ఇలాంటి సస్పెక్టెడ్గా మా ఏదైతే చనిపోతారో వారందరివి కూడా విత్ ఇన్ నైన్టీన్ డేస్లోనే కోర్టులో షార్జ్ షీట్ అనేది ఫైల్ చేయాలి. ఫైల్ చేయని పక్షంలో కోర్టు అక్కడ సీరియస్ అవ్వడం జరుగుతుంది, ఎందుకని ఈ కేసులో ఎందుకు ఇంత డిలే అవుతుంది అని చెప్పేసి. కాబట్టి ఈ దర్యాప్తు అనేది రెండు వర్షన్లో నుంచి చాలా ఈ స్పీడ్గా చేయడం జరుగుతుంది. తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా చాలా కీలకంగా మారుతుంది. పేరెంట్స్ యొక్క స్టేట్మెంట్, స్కూల్ యొక్క స్టేట్మెంట్, చుట్టుపక్కల ఉన్న నైబర్స్, పిల్లల యొక్క స్టేట్మెంట్, ఇవన్నీ కూడా అందులో క్లియర్గా పొందుపరుస్తారు ఛార్జ్షీట్లో. పొందుపరిచిన తర్వాత అప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది చాలా క్లియర్గా చెప్పిన తర్వాత ఒకవేళ నేను చెప్పిన రెండు వేలలో ఏమీ లేదు అంటే అది క్లోజ్ అయిపోతుంది. లేదు ఇలా జరిగింది అంటే వాళ్ళకు పనిష్మెంట్ ఉండే అవకాశాలు ఉంటాయి. ఏదేమైనా సరే కానీ పిల్లలు చిన్న విషయానికే చాలా హర్ట్ అవుతున్నారు కాబట్టి దయచేసి పిల్లలతో మాట్లాడేటప్పుడు కానివ్వండి, వారితో ఏదన్నా అనేటప్పుడు కానివ్వండి, ఒకవేళ తొందరపాటులో మీరు అనేసినా సరే వాళ్ళని అబ్జర్వ్ చేయడం అనేది తల్లిదండ్రుల యొక్క బాధ్యత. అది ఇంట్లోనే జరిగింది, తల్లిద అక్కడ పేరెంట్స్ ఉన్నారు, ఆయన బాత్రూంలోకి వెళ్ళేసి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అసలు ఇంత ఇంత ఎంత దారుణమైన సిచ్యువేషన్, తల్లిదండ్రుల సమక్షంలోనే చనిపోయినట్టుగా కూడా అక్కడ అయిపోయింది. కాబట్టి అంత కష్టపడి అన్ని నెలలు మోసి తర్వాత అంత పెయిన్స్ భరించి మరి పిల్లల్ని బయటికి తీసుకొచ్చిన తర్వాత నైన్ ఇయర్స్ వరకు పెంచిన తర్వాత ఒక ఆవేశంలో ఒక మాట అన్నప్పుడు మీరు ఆలోచించి అనండి. ఒకవేళ అనేసిన తర్వాతనైనా సరే వెళ్ళి బుజ్జగించే ప్రయత్నం చేయండి, అంతే తప్పించి ఇలా వదిలేశారంటే ఈ మధ్య కాలంలో పిల్లలు చాలా సెన్సిటివ్గా పెరగడం జరుగుతుంది. కాబట్టి వారి యొక్క మైండ్ అనేది చాలా డిఫరెంట్గా ఇమీడియట్గా ఇంకా నేను నా పేరెంట్స్కి అవసరం లేదు, నన్ను ఇలా తిట్టేశారు, వాళ్ళని ఎవరితోనో పోలుస్తున్నారు, వీళ్ళని అంటున్నారు అని చెప్పేసి వారు లైఫ్ని క్విట్ చేసుకోవడానికే చాలా ఆసక్తి అనేది చూపించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏంటంటే పేరెంట్స్ ఎప్పుడైనా సరే పిల్లల్ని కనిపెడుతూ ఉండండి. అంతేకాకుండా ఏదైనా మాట జారి గనక వాళ్ళను ఆవేశంలో కానివ్వండి, ఎవరైనా ప్రలోభ అంటే అంటారు మీ పిల్లోడు ఏంటి ఇలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడు, మార్క్స్ రావట్లేదు, చదవట్లేదు, ఎన్నిసార్లు చెప్పినా కూడా మీ పిల్లోడికి ఎక్కట్లేదు అని చెప్పేసి అన్నారనుకోండి, నచ్చ చెప్పే ప్రయత్నం చేయండి. నాన్న ఇలా అంటున్నారు, మనం అలా పేరు తెచ్చుకోకూడదు, మనం ఇలా మాట్లా మనం ఇలా చదవాలి, ఇలా చదివితే మనకి ఇలాంటి జాబ్స్ ఉంటాయి, ఇలా ఉంటుందని చెప్పేసి వారికి అర్థమయ్యేలాగా చెప్పే ప్రయత్నం చేస్తే ఇలాంటి ఆత్మహత్యలు జరగకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. సో బీ కేర్ఫుల్, పిల్లల విషయంలో తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను ఈ వీడియోలో కోరుకోవడం జరుగుతుంది. Thank you.